నమస్కారం, welcome to iDream. మనం ఆ, దేవుళ్ళ గురించి చాలా రకాల కథలైతే వింటూ ఉంటాం. ముఖ్యంగా లార్డ్ గణేష గురించి రకరకాల స్టోరీస్ వింటుంటాం. ఆయన జననం దగ్గర నుంచి మళ్ళీ ఆయన ఆ, ఎందుకు గజాననుడుగా మళ్ళీ జన్మ తీసుకున్నారు, ఇలాంటి ఆయనకు సంబంధించిన కథలు చాలా వింటూనే ఉంటాం. అయితే ప్రస్తుతం మనం ఆ, రీసెంట్గా కూడా ఇప్పుడు నవరాత్రుల సమయంలోనే ఉన్నాము కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు ఆయనకు సంబంధించిన కథలు అయితే వింటూనే ఉంటారు. ఆ, ప్రతి ఒక్క దేవుడికి ప్రతి ఒక్క చక్రాకి కూడా కనెక్షన్ అనేది ఉంటుంది, సంబంధం ఉంటుంది అని చెప్పి కూడా మనం వింటూ ఉంటాం. అయితే ముఖ్యంగా ఏ దేవుడికి ఏ చక్రాతో సంబంధం ఉంటుంది, ఇలాంటి విషయాలైతే చాలా తక్కువ మందే మాట్లాడి ఉంటారు. మీ అందరికీ ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ తెలియజేయడం కోసం అయితే ఈ సిరీస్ని అయితే స్టార్ట్ చేశాము. ముందుగా ప్రతి మనం ఏ పూజ చేసినా, ఎటువంటి కార్యం చేసినా ఆ గణనాథుడికే తొలి పూజ అనేది కూడా చేస్తూ ఉంటాము. అందుకని చెప్పి ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా ఆ లార్డ్ గణేషాకి సంబంధించిన టాపిక్ తోటే సిరీస్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు కనుక ఈ సిరీస్ని ఫాలో అయితే మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా సిరీస్ మొత్తం కంప్లీట్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసేద్దాం. Hi madam.
Hello అండి. హాయ్.
Hi ma'am. Madam, మీరు ఇందాక ఆ, గణపతి నాలుగు చేతులు కూడా నాలుగు వేదాలని మనకు సూచిస్తుంటాయి అని చెప్పారు కదా, దానికి సంకేతం అంటే మనం మామూలుగా వేదాలు అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, వీటి గురించి మాట్లాడుకుంటాం.
కరెక్ట్ అండి.
ఈ వేదాలకు సంబంధించి
అవే అండి, అవే అండి. ఆయనకి అంత నాలెడ్జ్ ఉంది, అంత విజ్డమ్ ఉంది, ఇవన్నీ ఆయనలో ఉన్నాయి అని ఆ పెద్ద హెడ్ చెప్తోంది అనమాట మనకి. సో ఆయన అంత ఇంటెలిజెంట్, ఆయన అంత వయసు అని ఆయన సింబల్. సో మీరు చెప్పినట్టు అది కరెక్టే.
మ్మ్. అయితే ఇప్పుడు మీరు ఆయన పాదం కూడా భూమి పైన ఒకటి, ఎత్తుగా ఒకటి అని అంటే ఆయన చక్రానికి మీరు ఇందాక ఏదైతే ఆటంకాలు అవన్నీ మన ఆలోచన విధానంలో లేకుండా ఉండాలని సూచిస్తుందో దానికి సంకేతంగా.
అవును. అంతే అండి. బేసిక్లీ root chakra, muladhara chakra నుంచి సహస్ర చక్రాకి వెళ్ళటమే మనది జర్నీ. సో ఈ ఒకటి కాలు పైకి వెళ్తుందంటే మన మన స్పిరిచువల్ జర్నీలో మనం చేసే హీలింగ్ కానివ్వండి, ఆ, ముందుకు వెళ్తున్నాము మన జర్నీలో భక్తి ద్వారా కానివ్వండి, చాలా వేస్ ఉన్నాయి. సో బేసిక్లీ ముందుకు వెళ్తున్నట్టు ఆ కాలు. ఇంకోటి, మనం ఎర్త్లో అలాగే స్టేబుల్గా ఉండాలి. ఈ ప్రపంచంలోకి వచ్చాం కాబట్టి ఇక్కడ కూడా స్టేబుల్గా ఉండాలి. ఇప్పుడు మనకి root chakra స్ట్రాంగ్గా లేదనుకోండి, muladhara chakra స్ట్రాంగ్గా లేదనుకోండి, ఇమాజిన్ మన ట్రీకి రూట్స్ ఎంత ఇంపార్టెంట్, ఆ రూట్స్ ఎంత ఇంపార్టెంటో, ఆ రూట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఫ్రూట్స్ అనేవి వస్తాయి. సో ఆ రూట్స్ అంత స్ట్రాంగ్గా ఉంచుకుంటూ మనం స్పిరిచువల్ జర్నీని ప్రోగ్రెస్ చేయటమే ఆయనదా సింబల్కి మీనింగ్.
ఓకే.
సో ఇప్పుడు ఆ, ప్రతి ఇప్పుడు లైఫ్ క్రియేషన్, డిస్ట్రక్షన్, ఇది మన life. Creation, destruction, creation, destruction, ఇదే మన సైకిల్ వెళ్తుంది. ఇప్పుడు మనం చెట్టు ఉంది, చెట్టుకి ఆకులు వస్తాయి, ఆకులు పడిపోతాయి, మళ్ళీ కొత్త వస్తాయి, కొత్త ప- సో ఇప్పుడు ఆయనది ఆ, ఇప్పుడు ఆవిడ చర్మం నుంచి వచ్చిన ఇంప్యూరిటీస్ ద్వారా ఆయన ఫామ్ అయ్యారు అంటే ఇది క్రియేషన్.
అవును.
సో ఈయన ఏం చేస్తున్నారు? ఆ క్రియేషన్ని డిస్ట్రాయ్ చేస్తేనే కొత్త క్రియేషన్ వస్తుంది. ఆ కొత్త ఇప్పుడు మన బాడీలో సెల్స్ అనేవి ఉన్నాయి, కొన్ని రోజులకి ఆ సెల్స్ డిస్ట్రాయ్ అవుతాయి, దానివల్ల కొత్త సెల్స్ వస్తాయి. అలాగే ఈ జర్నీని కంప్లీట్ చేయడానికి సింబాలిజంగా ఇది తీసుకున్నారు కానివ్వండి, ఆయన కోపం వచ్చో ఆగ్రహం వచ్చో ఇగ్నోరెంట్గానో ఆయన ఎట్లా చేయలేదు.
హ్మ్. ఓకే. అంటే మనం ఆ, మనం ఆ, ఏదైతే మనం నిత్యం మనం అనుభవించే లైఫ్ ఉందో దానికి ఆయన యొక్క ప్రతి ఆయన ఆ, అంటే బాడీ అయితే ఏంటి, ఆయన సృష్టి, ఆయన జననం, ప్రతి ఒక్కదానికి ఒక కనెక్షన్ అయితే ఉంది.
సో మన కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
అండ్ మూలాధార ఇప్పుడు గణేశుడు ఉండేది ఫస్ట్ chakra.
హ్మ్.
సో మనం ప్రతి దానికి ఆయనను పూజించే మనం స్టార్ట్ చేస్తాము.
పూజిస్ అవును.
ఎందుకు అంటే మన రూట్ నేను ఇందాక చెప్పినప్పుడు ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా లేదనుకోండి, మనం నెక్స్ట్ chakras కి వెళ్ళి పైకి వెళ్ళలేము.
హ్మ్.
సో మనం అది స్ట్రాంగ్ చేసుకుంటే, అంటే స్ట్రాంగ్ చేసుకోవటం అంటే దానివల్ల మనకేమొస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది, ఆనందం వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
మనకి మన బాడీలో మన సోల్లో ఆ కాన్ఫిడెన్స్ ఆ స్టెబిలిటీ ఉంటేనే మనం నెక్స్ట్ స్టెప్ చేయగలం.
హ్మ్. హ్మ్.
లేకపోతే సెకండ్ స్టెప్కి వెళ్ళేసి మళ్ళీ వెనకాలకి వచ్చేస్తాం. సో ఫస్ట్ అనేది అంత ఇంపార్టెంట్. సో మనం ఇందాక అనుకున్నట్టు ఆయన్ని ఏ విఘ్నాలు లేకుండా ఉండాలి, మాకు ప్రతిదీ కాన్ఫిడెన్స్ మీరు ఇవ్వాలి, మీరు మీకు మీకున్నంత విజ్డమ్ మాకు ఇవ్వాలి.
హ్మ్.
విజ్డమ్ ఉంటేనే ఇది జరగదు, ఇలాగే జరుగుతుంది, మంచే జరుగుతుంది అన్న థాట్ మనకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
థర్డ్ థింగ్ ఏంటంటే స్టెబిలిటీ, రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండాలి.
ఉండాలి.
సో ఇవన్నీ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. కాబట్టి మనం ఎప్పుడూ ఆయనకు దండం పెట్టుకొని ఆ root chakra.
హ్మ్.
సో దీనికి ఒక వే కూడా ఉంది.
హ్మ్.
ఏం చేయొచ్చు అంటే రూట్ చక్రాన్ని మనం ఇమ అది రెడ్ కలర్లో ఉంటుంది root chakra.
okay.
ఓకే, సో మీ మీరు చాలామంది చూసే ఉంటారు, జస్ట్ ఒక మనిషి బొమ్మ ఉండి 7 chakras డాట్స్తో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో లాస్ట్గా ఉండేది root chakra, అది రెడ్ కలర్లో ఉంటుంది.
హ్మ్.
ఎవరన్నా root chakra స్ట్రాంగ్ చేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, root chakra ఎందుకు స్ట్రాంగ్ చేసుకోవాలి?
ఓకే.
ఆబ్స్టికల్స్ రాకుండా ఉండాలి, మనం ఏం పని చేసినా అది సక్సెస్ఫుల్ అవ్వాలి, మనం ఆలోచించింది కరెక్ట్ అయి ఉండాలి, అది అన్ని వైపులా ఉండి మనం ఆలోచించే, సో ఇవన్నీ మనకు కావాలి డే టు డే లైఫ్లో.
హ్మ్. ఆటంకాలుండవు. హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న వాటి నుంచి పెద్ద డెసిషన్స్ వరకు మనకి స్టెబిలిటీ అనేది, కాన్ఫిడెన్స్ కానివ్వండి, విజ్డమ్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి కరెక్ట్గా ఉండాలి.
ఉండాలి.
సో మనం దాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. అందుకే మనం గణేశుడికి ఫస్ట్ మనం ఏ పనికి వెళ్తున్నా కూడా ఫస్ట్ మనకి ఇది ఉంటేనే మన పని సక్సెస్ అవుతుంది.
అవును. హ్మ్.
సో సింబాలిక్గా ఆయనకి మనం దండం పెట్టుకునేది అందుకే.
హ్మ్.
నేను మీకు దండం పెట్టుకుంటున్నాను, ఏ విఘ్నాలు లేకుండా చూడండి.
చూడండి.
నేను మీకు దండం పెట్టుకుంటున్నాను, మీ మీకు ఎంత విజ్డమ్ ఉందో అది నాకు ఇవ్వండి. నేను మీకు దండం పెట్టుకుంటున్నాను, root chakra అంత నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వండి, రూట్స్ ఎంత స్ట్రాంగ్ ఉంటాయి అంత స్ట్రెంగ్త్ నాకు ఇవ్వండి.
హ్మ్.
సో మనం ఇలా దండం పెట్టుకుంటున్నాం అనమాట ఆయనకి.
ఓకే.
సో ఇలా దండం పెట్టుకుంటే మన పనీలు కానివ్వండి, మనం దండం పెట్టుకున్నప్పుడు మీరు ఇం అఫ్కోర్స్ దేవుడికి పూజలు చేయటం అదంతా.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే కళ్ళు మూసుకొని red colour at the base of your స్పైన్లో మనం ఇమాజిన్ చేసుకోవాలి స్ట్రాంగ్గా.
ఓకే.
సో ఒక బీజ మంత్ర కూడా ఉంది,
ఏంటి మ్యామ్?
ఓం గం గణపతాయ నమః, ఇది అందరికీ తెలిసింది.
హ్మ్. హ్మ్. తెలుసు.
సో మనం మనసులో కూర్చొని ఒక చోట రెడ్ కలర్ ఇమాజిన్ చేసుకుంటూ మనం ఇది ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు, ఒకసారి అయితే మీకున్న టైం బట్టి రెండు నిమిషాలకో, ఐదు నిమిషాలకో, పది నిమిషాలకో, మీరు ఎంత చేయగలిగితే అంత మనం చేసుకున్నాం అనుకుని మన root chakra అనేది స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గణేశుడి గురించి ఆలోచించుకుంటూ ఆ రెడ్ కలర్ ఆలోచించుకుంటూ చేస్తే ఒకరోజు మనకి ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందంటే, ఎంత స్ట్రెంగ్త్ వస్తుందంటే, ఎంత ఫెయిత్ వస్తుందంటే, మనం వెనక్కి తిరిగి చూసా, ఓ ఒకప్పుడు నేను ఇలా చెప్పడానికి నేను భయపడేదాన్నే, ఒకసారి నేను ఇవి మాట్లాడడానికి నేను జంకేదాన్ని, అవన్నీ పోతాయి.
అవును. భయపడేదా? హ్మ్. ఓకే.
ఎందుకంటే అసలు వీటన్నిటికీ మనకున్న ప్రతి ఫెస్టివల్ కానివ్వండి, ప్రతి ఇమేజ్ కానివ్వండి, ప్రతి సింబల్ కానివ్వండి, చాలా సైంటిఫిక్గా ఇచ్చింది.
హ్మ్.
సో ఈ సైంటిఫిక్ రీజన్స్ అనేది మనం అర్థం చేసుకుని పూజలు కానివ్వండి, వర్షిప్ కానివ్వండి, దేవుడికి భక్తి కానివ్వండి చేసామనుకోండి, దాని రియల్ రిజల్ట్స్ అనేవి మనకు వస్తాయి.
అవును.
So it is very very beautiful.
కరెక్టే ma'am.
అంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేయటం కూడా ఈ సిరీస్ గణ గణేశుడితో మనం స్టార్ట్ చేయటము, I'm sure ఏ విఘ్నాలు లేకుండా జరగాలి, మనకు అంత స్ట్రెంగ్త్ ఇవ్వాలి ప్రతి లైఫ్లో, ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో, పర్సనల్ కానివ్వండి, ప్రొఫెషనల్ కానివ్వండి, స్పిరిచువల్ లైఫ్లో కానివ్వండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అది ఆయనే ఇవ్వగలరు. ఆయన ఇవ్వడానికి మనం మన రూట్స్ చక్ర స్ట్రాంగ్ చేసుకుంటూ ఆయన గురించి తలుచుకుంటూ మనం చెయ్యాలి.
చేసుకుంటూ. మేడం, ఆహ్, మామూలుగా మనం డివోషనల్ వైస్‌గా చూసుకుంటే ఆయన చెవులు అంత పెద్దగా ఉండటానికి రీజన్ ఏంటో కూడా అందరికీ తెలిసిన చిన్న చిన్న స్టోరీస్ ఉన్నాయి.
అవును, అవును,
మనం సైంటిఫిక్‌గా కూడా దానికి సంబంధించి ఏదైనా ఉందా?
అవునండి. సైంటిఫిక్గా కూడా ఇప్పుడు హ్యూమన్స్ అనేది, అంటే మనుషులు అనేది కొంచెమే వినగలరు, ఇంత డెసిబుల్స్కి వాళ్ళకి వినిపిస్తుంది, మిగతాది వినిపించదు.
హ్మ్. హ్మ్. అవును.
అదే మీరు యానిమల్స్ చూసారనుకోండి, మనకన్నా ముందుగా ఎక్కువగా డాగ్స్కి వినిపిస్తుంది, స్మెల్ కానివ్వండి, వినిపించటం కానివ్వండి, వాళ్ళకి చాలా ఎక్కువ మనకు.
హ్మ్. అవును. హా!
అలాగే ప్రతి ఒక్క యానిమల్కి ఎక్కువ, యానిమల్కి హ్యూమన్స్కి అట్లా తెలిసిన దానికన్నా కనిపించే దానికన్నా ఎక్కువ వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే ఎలిఫెంట్ అనుకోండి, ఆ ఎలిఫెంట్ చెవులు ఇంత పెద్దగా ఉంటాయి. సో ఇక్కడి నుంచి ఇక్కడికి అన్ని వినిపిస్తాయి.
పెద్దగా ఉంటాయి.
సో దాని మీనింగ్ ఏంటంటే ప్రతి ఒక్కటి మీరు కరెక్ట్గా వినండి, ప్రతి ఒక్కటి విని డెసిషన్ తీసుకోండి, వైజ్గా ఉండండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఒక వన్ ఎయిటీ డిగ్రీస్, ఇక్కడ ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ అంత ఓపెన్ అవుతాయి ఆయన ears.
హ్మ్.
So three sixty degrees వినిపిస్తుంది. అంటే ఒక సిట్యువేషన్కి ఒక ఒకలాగే ఆలోచించకుండా అంత మూడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీరు ఆలోచించి ఆ విజ్డమ్తో మీరు డెసిషన్స్ కానివ్వండి, లైఫ్ని కానివ్వండి ముందుకు చేరండి అని దాని మీనింగ్.
ఓకే. అవును. హ్మ్. అంటే మనం చేసే ప్రతి పనిలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడా తీసుకోవడానికి కారణం వినకపోవడము.
కరెక్ట్. సగం సగం విని. కరెక్ట్
ఓకే. అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి ఉండటానికి అది నిదర్శనంగా తీసుకోవాలి మనం.
ఉండాలి అంటే కరెక్ట్ అండి, ఎగ్జాక్ట్లీ.
ఓకే. సూపర్ మా. ఇంకా ఎలాంటివి మనం ఆహ్, మాట్లాడుకోవచ్చు మేడం? సైంటిఫిక్‌గా మాట్లాడుకోవాలంటే గణేష్ గురించి?
అంటే ఇప్పుడు గణేష్, ఇప్పుడు మనము ఇప్పుడు విఘ్నాలు అని అనుకున్నాము, ఆయన ఇంటెలిజెన్స్ అని అనుకున్నాము.
హ్మ్. అవును.
సో ఇవన్నీ ఎనర్జీ. ఫస్ట్ మనకేం అర్థం అవ్వాలంటే మన చుట్టూ ఉన్నది మనమంతా ఎనర్జీ.
హ్మ్. అవును.
సో ఆ ఎనర్జీ మనము కింద నుంచి పై వరకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
మన ఇంకోటి మీకు తెలియాల్సింది ఏంటంటే ప్రతి వాళ్ళలో ఇప్పుడు అమ్మవారి నలుగుతో వచ్చిన ఆయన గణేశుడు, అంటే ఆవిడదొక అంశం ఆయన.
హ్మ్. గణేశుడు. అంతే. హ్మ్.
అలాగే ప్రతి ఒక్క హ్యూమన్ బాడీలో కింద ఉంటుంది root chakra, మూలాధార అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
దాని మీద త్రీ అండ్ హాఫ్ టైమ్స్ కుండలిని అని ఉంటుంది.
ఓకే.
అంటే ఆ muladhara chakra దగ్గర ఉంటుంది. దానికి మీనింగ్ ఏంటి?
హ్మ్.
ఆయన గణపతి, ఆవిడ అంత క్లోజ్ రిలేటెడ్. సో ఆయనని ఎంత స్ట్రాంగ్ చేసుకున్నాం అనుకోండి, ఆ కుండలిని అనేది ప్రతి ఒక్క chakra నుంచి, అంటే దాని తర్వాత పైన ఉండే చక్రాలు ప్రతి ఒక్క chakra నుంచి మనం ఆ ఒక్కొక్క చక్రాన్ని స్ట్రాంగ్ చేసుకుంటూ పైకి వెళ్ళామనుకోండి, ఈ కుండలిని పైకి వెళ్ళిందంటే అల్టిమేట్లీ మనం ఫామ్, ఫిజికల్ ఫామ్ నుంచి ఫామ్లెస్కి అర్థమైపోతుంది మనకి.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వన్ మనం అందరం ఒక్కటే, మనం అందరం ఆయన నుంచే వచ్చాము, మనం అందరము అల్టిమేట్లీ ఆయన దగ్గరికే వెళ్తాము అని అర్థం కావడానికి ఆ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ దీంతో ముడిపడి ఉన్నాయన్నమాట.
ఓకే. హ్మ్. ఆయన దగ్గరికే వెళ్తాం. హ్మ్. ఓకే.
సో ఆయనతో స్టార్ట్ చేసి మనం యాక్చువల్లీ నెక్స్ట్ సెషన్స్లో ప్రతి ఒక్క chakra గురించి, అసలు మనకి ఒక్కొక్క దేవుడికి ఈ ఫామ్ ఎందుకు ఉంది, దాని సైంటిఫిక్ రీజన్ ఏంటి, లాజికల్గా దాని రీజన్ ఏంటి, సింబాలిక్గా దాని రీజన్ ఏంటి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకుందాము.
హ్మ్. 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 అవును. తప్పకుండా మేడం. ఆహ్, సూపర్ మేడం. నిజంగా నేనైతే చాలా థ్రిల్ అయిన ఈ టాపిక్ విన్న తర్వాత నిజంగా నాకు మళ్ళీ నెక్స్ట్ టాపిక్ ఏం మాట్లాడదామని చాలా ఎక్సైటింగ్‌గా ఉంది గూడా.
నాకు కూడా అండి. Correct.
తెలుసుకోవాలి, నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు చేద్దాము అని చెప్పి ఆతృతగా ఉంది. మరొక మంచి ఎపిసోడ్‌తో, మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో కలుద్దాం madam. Thank you madam. Thank you very much. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Thank you so much అండి. Thank you. Bye.